Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఇదైతే ఎర్లీ మార్నింగ్ లాగండి. అంటే నేను స్కూల్కి వెళ్ళే ముందు చేసే పనులు అన్నమాట. ఇంకా మార్నింగ్ అయితే 5:30కి అలా లేచానండి. ఇంకా లేచిన తర్వాత టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఈరోజు టిఫిన్ అయితే బొరుగుల ఉప్మా అయితే చేస్తున్నానండి. బొరుగుల ఉప్మా అయితే చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుందన్నమాట. అందుకని చెప్పేసి బొరుగుల ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. తర్వాత అయితే లంచ్ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. స్కూల్కి అయితే బాక్స్ తీసుకెళ్తానమాట. ఇంకెక్కడైతే బొరుగులు అయితే నానబెట్టానండి. ఒక 10 మినిట్స్ ఉంచితే చాలన్నమాట. చాలా స్మూత్గా మెత్తగా ఉంటుందండి బొరుగుల ఉప్మా అయితే. తినడానికైతే చాలా బాగుంటుందన్నమాట. వారంలో ఒక్కసారైనా సరే బొరుగుల ఉప్మా అయితే చేస్తానన్నమాట. మా వారికి అయితే చాలా ఇష్టం అండి. ఎక్కువగా రాయలసీమ వాళ్ళు ఆ బజ్జీలు కూడా చేసుకుంటారనమాట. చాలా బాగుంటుందండి. ఇంకా ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి అన్నమాట. ఇంకా నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. ఇంకంతా హడావిడి అనమాట. అందుకని చెప్పేసి నేను కొంచెం ఎర్లీగా అయితే లేచానండి. కానీ స్కూల్ లేనప్పుడైతే త్వరగా మెలకు వస్తుందన్నమాట. కానీ స్కూల్ ఉన్నప్పుడైతే అలారం మోగినా కూడా చాలా నిద్ర వస్తుందండి, అస్సలు లేవాలనిపించదు అనమాట. ఇక్కడైతే ఇంకా బొరుగులు అయితే నానబెట్టి తీసాను కదండి. ఇంక ఇప్పుడైతే ఆనియన్స్ ఇవన్నీ అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లు అయితే పెట్టేసానండి. ఇంకా జాబ్ చేస్తూ యూట్యూబ్ చేయాలంటే చాలా కష్టం అండి. అంటే కుదరట్లేదన్నమాట నాకు వీడియోస్ చేయడానికైతే. అంటే ఇంకా మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తాం కదండి, అందుకని చెప్పి అందుకే వీడియోస్ అయితే డైలీ పెట్టడానికి అయితే కుదరట్లేదన్నమాట. మనకేం యూట్యూబ్ నుంచి అయితే ఏం పేమెంట్ ఏం రాదండి. యూట్యూబ్ నుండి పేమెంట్ వస్తే మాత్రం ఇంకప్పుడు చూస్తానన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా తాలింపు అయితే వేస్తున్నానండి. కొంచెం ఆయిల్ అయితే వేసానమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇంకా నేనైతే ఏం చెయ్యనండి. కొంతమంది ఏంటంటే పప్పుల పొడి ఉంటుంది కదా, అది వేసుకున్నా చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఇంకా పప్పుల పొడి ఇవన్నీ ఏమి వేయనండి. ఇంక ఓన్లీ పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేస్తానన్నమాట. కొంచెం దాన్ని ఇంక ఇవి తాలింపు గింజలు ఉంటాయి కదండి, ఇంక ఇవన్నీ వేసి బాగా ఫ్రై అయ్యాక మనం అంటే నానబెట్టుకుంటాం కదండి బొరుగులను, వాటిని అయితే వేసి ఇంకా జస్ట్ ఒక పసుపు కొంచెం వేయాలన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఈజీగా ఉంటుందన్నమాట. మనకు అప్పటికప్పుడు అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఇక్కడైతే కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఫ్రెండ్స్, మన వీడియోస్ అనేవి ఎలా ఉంటున్నాయో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే కొత్తగా అయితే యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదండి, అందుకనమాట పెట్టడానికి అయితే కుదరట్లేదండి. ఇక్కడైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టానన్నమాట. ఇంకా కుదరదండి వీడియోస్ పెట్టడానికి కూడా.
చాలా మ్యాక్సిమం అయితే ట్రై చేస్తానండి వీడియోస్ పెట్టడానికి. ఇప్పుడైతే మా వారైతే వీడియో తీస్తున్నారనమాట. ఎవరైనా వీడియో తీస్తే మాత్రం చాలా ఈజీగా అయితే యూట్యూబ్ చేయొచ్చండి. మనమే ట్రైప్యాడ్కు సెట్ చేసుకొని అన్నీ చేయాలంటే మాత్రం చాలా కష్టం అన్నమాట. ఇక్కడైతే మా వారు వచ్చండి, మా వారు అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నారనమాట. పక్కన స్టవ్ మీద అయితే బొరుగులు ఇవన్నీ పెట్టేసానండి. నెక్స్ట్ లంచ్లోకి వచ్చేసి బీన్స్ ఫ్రై అయితే చేస్తానన్నమాట. బీన్స్ కూడా నైటే కట్ చేసి పెట్టుకున్నానండి, ఎందుకంటే లేట్ అవుతుందని చెప్పేసి నేను పక్కా ప్లాన్తో రెడీ చేసి పెట్టుకుంటానండి స్కూల్కి వెళ్ళే ముందు అయితే, లేదంటే కష్టం అవుతుందన్నమాట. నేను అసలే నిదానంగా చేసుకుంటానండి పనులు, ఫాస్ట్గా చేయాలంటే నాకు రాదనమాట. అందుకని చెప్పి టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటానండి. ఇప్పుడైతే మామూలుగా చేసాను అనుకోండి, ఇంక ఇప్పుడైతే కొంచెం పసుపు యూస్, కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలండి. ఏంటంటే యూట్యూబ్ చేయాలని చాలా ఇష్టం అండి. అంటే మనకు పేమెంట్ వస్తే మనం బయటికి వెళ్ళాల్సిన అవసరమే లేదనమాట. కానీ మనము బయట జాబ్ చేస్తూ యూట్యూబ్ చేయాలంటే మాత్రం చాలా కష్టం అండి. అంటే మనకు పేమెంట్ వస్తే ఇంటి దగ్గర హ్యాపీగా వీడియో చేసుకోవచ్చు అనమాట. చాలామందికి అండి యూట్యూబ్ ద్వారా లక్షల్లో వచ్చే వాళ్ళైతే ఇన్కమ్ ఉన్నారండి. కానీ నాకు కూడా ఏదో ఒక రోజు ఒక టైం వస్తుందని చెప్పి దానికోసం ఎదురు చూస్తున్నాను అనమాట, అంతేనండి. ఇంకా ఫ్రెండ్స్, మన వీడియోస్ అయితే మీరు ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే మన ఛానల్ అనేది గ్రో అవ్వడానికి అయితే హెల్ప్ అవుతుందన్నమాట. ఇంకా ఇక్కడైతే కొన్ని బట్టలు అయితే ఉన్నాయండి. ఆ బట్టలన్నీ అయితే మడతేసి పెడుతున్నాను అనమాట. కొంచెం కొంచెం పనులు చేసుకుంటూ ఉంటానండి ఓపికగా అయితే. అంటే టైం అవుతుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే టైం వచ్చేసి 7:30 అలా అయిందనమాట. స్కూల్ అయితే 9 కండి, అందుకని చెప్పేసి చాలా టైం ఉందని చెప్పి బట్టలు అయితే సోఫాలోనే వేసానండి.
అంటే రాత్రి వేసారనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడైతే నీట్గా సర్ది పెట్టుకుంటున్నానండి. ఇంకా మా వారితో మాట్లాడుతున్నాను అనమాట. ఇంక ఈ లోపు అయితే మా వారికి కూడా కాఫీ పెట్టేసి ఇచ్చానండి. మా వారు తాగుతున్నారు, నేనైతే తాగట్లేదండి. ఎప్పుడో ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు మాత్రమే తాగుతున్నాను అనమాట. ఇక్కడ నా డ్రెస్సులు, నా నైటీలే ఎక్కువ ఉన్నాయండి. ఇవన్నీ అయితే ఇంకా నీట్గా మడతేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే లంచ్కి అయితే స్టార్ట్ చేస్తానండి. ఇప్పుడు బీన్స్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ కడాయి అయితే పెట్టుకున్నానండి. కొంచెం ఆయిల్ ఇవైతే వేసారనమాట. పచ్చిమిర్చి, ఆనియన్స్, తాలింపు గింజలు ఇవన్నీ వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసాను అనమాట. చాలా బాగుంటుందండి. ప్రోటీన్స్ అన్నీ దీంట్లోనే ఉంటాయి అన్నమాట. హెల్త్కి అయితే చాలా మంచిదండి. మటన్ తినని వాళ్ళు కూడా ఈ బీన్స్ తింటే ప్రోటీన్స్ అన్నీ దీంట్లోనే ఉంటాయన్నమాట. ఇవైతే ఇంకా ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి, రెడ్ కలర్ వచ్చేంత వరకు. అప్పుడే ఎప్పుడైనా సరే ఆనియన్స్ ఏంటంటే మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది అనమాట. ఇక్కడైతే బీన్స్ అయితే నేను కట్ చేసి పెట్టుకొని ఉడికించుకున్నానండి. డైరెక్ట్గా చేస్తే అంతగా నచ్చదనమాట నాకు, అందుకని చెప్పి ఒక 10 మినిట్స్ అయితే ఉడికించి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఫ్రై తాలింపులో ఆనియన్స్ సారీ అండి బీన్స్ అయితే వేసానండి. బీన్స్ కూడా మనకు ఆయిల్ బాగా మగ్గాలన్నమాట. మగ్గితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు కొంచెం సాల్ట్, పసుపు, కారం, ధనియాల పొడి ఇవన్నీ వేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం హైలో పెట్టుకోకూడదండి. హైలో పెట్టుకుంటే ఏంటంటే మాడిపోతుందన్నమాట. ఎందుకంటే ఇది స్టీల్ కడాయి అండి. నేనైతే ఇంక అన్నీ అల్యూమినియం ఇవన్నీ తీసేస్తాను అనమాట, ఎందుకంటే హెల్త్కు మంచిది కాదని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే నేను ఇంకా అన్నీ ఇంకా స్టీల్ కడాయిలోనే చేసుకుంటున్నానండి. ఫైనల్గా అయితే ఇప్పుడు కొంచెం బాగా ఫ్రై అయిందనమాట. కొంచెం కొత్తిమీర వేసుకొని దించుకుంటే చాలండి, చాలా బాగుంటుందన్నమాట. రసం కానీ పప్పులో కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అయితే నేను రింగ్ లైట్ అయితే ఆర్డర్ పెట్టానండి, వచ్చిందనమాట. అమెజాన్లో అయితే బుక్ చేశానండి. ఇంకా మా వారు అయితే బయటికి వెళ్ళేసి ఈవినింగ్ అనమాట కొన్ని ఇంట్లో కావాల్సిన సరుకులు ఇవన్నీ తీసుకొచ్చారనమాట. ఇవి హార్పిక్, బ్రూ అంటే మధ్యలో తెచ్చుకుంటున్నామండి. అప్పుడు ఊరు వెళ్ళాను కదా, మధ్యలో తెచ్చుకుంటున్నామా, ప్రతి నెల మధ్యలోనే అయిపోతున్నాయి అనమాట. ఇంకెప్పుడైనా ఇంకో 1 మంత్కి వస్తాయండి. ఇక్కడ పేస్ట్లు, ఇంకా టీ పొడి, రవ్వ, ఇంక ఇవన్నీ తీసుకొచ్చారనమాట.
స్టీల్ స్టార్ కూడా సరే మాకు
ఇవి నా ఎక్కువ ఏం లేవండి, కొన్ని తగ్గించి రాసానమాట. ఆల్రెడీ ఉన్నాయండి, కానీ 1000 రూపాయలు అనమాట ఇవి.
షుగర్.
నెక్స్ట్ అయితే షుగర్ అనమాట. ఇప్పుడైతే మేము షుగర్ ఎక్కువ వాడట్లేదండి. తాలింపు గింజలు ఇవైతే ఉన్నాయన్నమాట. ఏంటి అంటే అవి మినపగుండ్లు అయితే ఉన్నాయండి. మళ్ళీ రాసానమాట. సరుపు అండి, చిన్న ప్యాకెట్ రాసాను. మామూలుగా అయితే నేను లిక్విడే వాడుతున్నానండి. ఇక్కడ మంత్లీ బడ్జెట్ గురించి అయితే ఒకసారి వీడియో అయితే తప్పకుండా షేర్ చేస్తానండి. ఇంకా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ అవుతుందండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Take care, bye.